హాయ్ అండి, నేనండి మీ షన్నుని. Welcome to our channel Shannu Ammachethivanta. Aloo paratha చేస్తున్నాను, ఎలా చేయాలో చూసేయండి. చూపించేస్తా చూపించేస్తా. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎందులోకైనా ఈజీగా చేసుకునే పంజాబీ స్టైల్ ఆలూ పరాటా చేస్తున్నానండి. ఎంతో సాఫ్ట్గా ఉండే ఈ ఆలూ పరాటా ఎలా చేయాలో చూపిస్తా, చూసేయండి. ముందుగా ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకోవాలండి. దాంట్లోకి సరిపడగా సాల్ట్ తీసుకొని కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని కలుపుకోండి. పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకొని పిండిని పక్కన పెట్టుకోవాలండి. పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. అలా చేపెడితే అలా లోపలికి వెళ్ళిపోవాలండి చెయ్య. చూసారా మా అమ్మ ఎంత సాఫ్ట్గా కలిపిందో. ఇప్పుడు పరాటాలోకి ఆలు స్టఫింగ్ కోసం ఒక ఆనియన్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. రెండే రెండు పచ్చిమిర్చిలు తీసుకొని సన్నగా కట్ చేసుకోండి.
రెండు బంగాళదుంపలు ఉడికించి తొక్కలు తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు అందులోకి కొంచెం సాల్ట్, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు, ఇవన్నీ వేసి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. పొటాటోకి ఉప్పు, కారం, పసుపు కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పొటాటో పేస్ట్ని వేసుకోవాలండి. పొటాటో పేస్ట్ ఆనియన్స్లో బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి కలుపుకొని పక్కన పెట్టేయండి. చల్లారాక ఇందులోకి ఒక హాఫ్ లెమన్ పిండుకొని కలుపుకోవాలి. పరాటాలోకి మనకి ఎంత స్టఫింగ్ కావాలో అంత బాల్స్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి.
ఇప్పుడు కలిపి పెట్టుకున్న గోధుమ పిండి తీసుకోవాలండి. చూసారా పిండి ఎంత సాఫ్ట్గా ఉందో? చేయి పెట్టినా చెయ్యికి అంటుకోకూడదు. ఇలా సాఫ్ట్గా కలుపుకుంటే పరాటా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు చిన్న ముద్ద గోధుమ పిండి తీసుకొని అందులో ఆలు స్టఫింగ్ పెట్టుకొని కవర్ చేసుకోవాలండి. ఇలా అన్ని స్టఫింగ్స్ని గోధుమ పిండిలో పెట్టుకొని కవర్ చేసుకోవాలండి. పిండి ఎక్కువ పెట్టుకొని ఆలు స్టఫింగ్ బయటికి రాకుండా పరాటా చేసుకోండి. ప్రెజర్ ఎక్కువ రాకుండా మెల్లగా చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టి పరాటా వేసి కాల్చుకోవాలండి. లో ఫ్లేమ్ మీద పరాటా కాల్చుకోవాలండి. రెండు పక్కన ఆయిల్ వేసుకొని కాల్చుకోండి. మీకు ఇష్టం ఉంటే చిన్న బటర్ ముక్కేసుకొని అటు ఇటు తిప్పండి, టేస్ట్ అది బాగుంది.
Aloo paratha with kaju paneer curry. అంక లేటెందుకు, తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తా. వాసన చూస్తుంటేనే గుమగుమలాడిపోతుంది. ఆహా, గుమగుమలాడిపోతుంది. సూపర్ ఉంది. ఏంటంటే ఆలూ పరాటా అనుకున్నారా? కాదు, పన్నీర్ కర్రీ రెసిపీ కూడా కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ నొక్కండి. ఈ వీడియో వెనకాలే ఆ వీడియో కూడా వచ్చేద్ది.